కంటోన్మెంట్ బోర్డు ఆరు నెలల్లో ఎన్నికలు తీసుకురావడం సాధ్యమేనా? ఎంపీ ఈటల విజ్ఞప్తికి, బీజేపీ నేతల విన్నపాలకు కేంద్ర రక్షణ శాఖ కరుణిస్తుందా?
ఎన్నికలు లేక ఐదేళ్ళు అవుతున్నాయి. తక్షణమే ఎన్నికలు నిర్వహించండి, పాలక మండలిని మాత్రం పునరుద్ధరించండి.
విలీనం జరిపి ఎన్నికలు కార్పొరేషన్లో ఎన్నికలు జరపాలన్న ఎమ్మెల్యే sri ganesh దీక్ష ఫలిస్తుందా? కాంగ్రెస్ పెద్దల జోక్యం చేసుకుని విలీనంపై వినతులిస్తారా?
ప్రక్రియ తొందరగా కంప్లీట్ చేసి జిహెచ్ఎంసీతో పాటు ఇక్కడ కూడా ఎలక్షన్లు, జిహెచ్ఎంసీ ఎలక్షన్లు నిర్వహించే విధంగా వారు అడుగులు వేయాలని కోరుతున్నారు.
విలీనమో ఎన్నికల్లో తేల్చుకోలేక ఉన్న బీఆర్ఎస్ పార్టీకి ఏదొచ్చినా మంచిదేనంటూ సైలెంట్ గా ఉంటారా? కార్పొరేషన్ అయినా బోర్డు అయినా సరేనంటూ తలాడిచ్చేస్తారా?
ఏ నువ్వే మాకు బోర్డు మెంబర్, నీకే ఓటేసినావు. లేదమ్మా, ఎప్పుడో జమానా అయిపోయింది. అప్పుడు నాకు నల్ల జుట్టు ఉంటుండే, ఇప్పుడు తెల్ల జుట్టు అయిపోయింది, అంత టైం అయిపోయింది కంటోన్మెంట్ బోర్డు ఎలక్షన్ కన్నాడు.
విలీనం అంటూ కాంగ్రెస్ నేతలు దీక్షలు చేస్తున్నారు. అది కాని పని అంటూ బీజేపీ నేతలు ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. రెండిట్లో ఏదైనా సరేనంటూ సైలెంట్ గా బీఆర్ఎస్ నేతలు ఎదురు చూస్తున్నారు. మరి ఎవరి ఆకాంక్ష ఫలిస్తుంది? విలీనంపై కేంద్రం నుంచి స్పందన రాని తరుణంలో ఇక ఎన్నికలే తరవై కాబోతున్నాయా?
ఇప్పుడు ఈ రోజు ఎన్నికలు పెట్టినా రేపటి దినం మర్జ్ చేస్తే ఎన్నికలు వర్తిస్తాయా? బోర్డు లేకపోతే బోర్డు మెంబర్ ఎక్కడ ఉంటాడు?
ఆరు నెలల కాలంలో అది పక్కా అన్నట్లుగా పరిస్థితులు కనిపిస్తున్నాయా? వాచ్ ఫోకస్ ఎన్నికలా విలీనమా, ఎవరి గోల వారిదే? ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో.
కాబట్టి అతి తొందరలో ఎలక్షన్లు వస్తాయి. రాబోయే రోజుల్లో కంటోన్మెంట్లో ఎనిమిది వాళ్ళకి ఎనిమిది వాళ్ళు మీ ఎనిమిదికి ఎనిమిది బీజేపీ పార్టీ నాయకులు గెలవాలి.
కంటోన్మెంట్ బోర్డులో ఇప్పుడు అందరినీ ఊరిస్తున్న అంశం బోర్డు ఎన్నికల విలీనమా అన్న అంశం. ప్రస్తుతానికి నామినేటెడ్ పదవి పొడిగింపులో ఎటు తేల్చుకోలేక నేతలు ఇటు విలీనం చేయకుండా అటు ఎన్నికల ప్రకటన జారీ చేయకుండా పొడిగింపులో ఏం చేయబోతుంది అన్నది అంతటా ఆసక్తిగా మారింది. ఆరేళ్లుగా ఎదురుచూస్తున్న ఆశావాహులు ఎన్నికలు కావాలంటూ కోర్టులు మెట్టెక్కినా, అధికారులకు విన్నపాలందించినా ఇంతవరకు స్పందన రాకపోగా ఆరేళ్లుగా నామినేటెడ్ పదవితో బండి నడిపిస్తుండటంతో ఆశలు చచ్చిపోయి ఇక ఏది జరగదంటూ డీలా పడిపోయారు. ఈసారి పొడిగింపు కాకుండా ఎన్నికలు వస్తాయి, లేకపోతే కొత్త యాక్ట్ వస్తుంది అంటూ ఎదురు చూసిన అన్ని పార్టీల బోర్డు ఆశావాహ నేతల ఆశలు అడియాసలుగానే మిగిలిపోయాయి. మరి ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అంటే కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి ఏదో ఒకటి తేల్చుకోవడం మినహా మరొక ఆలోచన లేదన్నట్లుగా కండ్ల ముందు కనిపిస్తున్న సమాధానం.
Sir, see what happened. Uh, there are many people who has filed the application in the Honorable Court for declaration of election in the cantonment area. Uh, Ministry of Defense as well as several cantonment board are contesting that thing. We have, we have filed our reply. However, uh, uh, any decision will be taken as per the direction of Honorable Court.
కంటోన్మెంట్ బోర్డుకు ఎన్నికలు లేకపోవడంతో ఇక ఈ పరిస్థితి మార్చాలంటూ స్థానిక ఎమ్మెల్యేగా ఉన్న శ్రీ గణేష్ కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి విలీనంపై ఆలోచన చేయాలంటూ తమ వంతుగా రిలే నిరాహార దీక్షలతో తెలియజెప్పారు. ఎనిమిది వార్డులతో పాటు ఒక డివిజన్కు మాత్రమే బాస్ కావడం, అందులో ఎనిమిది వార్డులు కంటోన్మెంట్ బోర్డు పరిధి కావడంతో ఎంత ఒత్తిడి తెచ్చినా అక్కడ మాత్రం పనులు సరిగ్గా లేకపోవడంతో ఇక ఆ వార్డులను కూడా కంటోన్మెంట్ నియోజకవర్గంలో కనిపిస్తే ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చి అభివృద్ధి చేసే బాధ్యత తనదంటూ అడుగులు వేశారు. ఎనిమిది రోజుల రిలే నిరాహార దీక్షలతో కథం తొక్కినా కేంద్రం నుంచి ఎటువంటి స్పందన రాకముందే దీక్షను విరమించినా విలీన మూవ్మెంట్ ను ప్రజల్లోకి తీసుకెళ్లాను అన్న ధీమాను మాత్రం మిగిల్చారు. బోర్డును విలీనం చేస్తే కార్పొరేషన్ తో కలిసి ఎన్నికలు జరిపే అవకాశం ఉందని, జీహెచ్ఎంసీలో కలిపేస్తే అభివృద్ధి చేసే అవకాశం అధికంగా ఉంటుందన్నది ఆయన మాట.
ఈ బోర్డుని కార్పొరేషన్లో విలీనం చేయాలి, కార్పొరేషన్ ఎలక్షన్ రావాలి, మా ప్రజలు బాగుపడవాలి, ప్రజాస్వామ్యం గెలవాలనే దానికే ఈ డిమాండ్తో ఈరోజు.
ప్రస్తుతం బోర్డు నామినేటెడ్ పదవిలో ఆ బోర్డును తమ ఆధీనంలో ఉంచుకున్న బీజేపీ పార్టీ గత ఆరేళ్లుగా నామినేటెడ్ మెంబర్తో పాలన అందించింది. గత నాటి నుంచి విలీనం అనగానే నామినేటెడ్ మెంబర్గా ఉన్న రామకృష్ణతో పాటు ఈనాటి మెంబర్గా ఉన్న భానుక నర్మదా మల్లికార్జున్ కూడా అంతగా ఇంట్రెస్ట్ చూపించకపోయినా ప్రజలు విలీనం కన్నా బోర్డు సపరేట్గా ఉంటే మంచిదన్న భావనను వ్యక్తపరిచారు. అలా అని విలీనాన్ని వ్యతిరేకించకపోయినా ప్రజాభిప్రాయం మేరకే విలీనం జరగాలంటూ సూత్రప్రాయంగా సూచనలు అందించారు. ప్రస్తుతం నామినేటెడ్ మెంబర్గా ఉన్న భానుక నర్మదా మల్లికార్జున్ ఆరు నెలల్లో ఎన్నికలు వస్తాయంటూ ధీమాగా ఉండగా ఇక ఎంపీ ఈటల రాజేందర్ కూడా బోర్డుకి ఎన్నికలే పెట్టాలంటూ తన వంతుగా విన్నపాలు సైతం అందించారు. కంటోన్మెంట్ బోర్డు విలీనాన్ని అందరూ కోరుకోవడం లేదంటూ తన మాటగా చెప్పడమే కాకుండా కలిపితే వద్దనం, కలపకపోయినా ఏమీ అన్న రకంగా అంతా వారిష్టమంటూ స్పష్టం చేస్తున్నారు.
మేము చేయగలిగే, మేము కోరగలిగే ఒకటి ఉంటే కోరినది, ఎన్నికలు లేక ఐదేళ్ళు అవుతున్నాయి, తక్షణమే ఎన్నికలు నిర్వహించండి, పాలక మండలిని మాత్రం పునరుద్ధరించండి, లేకపోతే అది ఇబ్బందులలో ఉంటాయని చెప్పి నేనే దరఖాస్తు ఇచ్చి వచ్చిన.
ఇక బీఆర్ఎస్ పార్టీ విషయానికి వస్తే ఏదో ఒకటి తేల్చండి అంటూ వారంతా ఎదురు చూస్తున్నారు. బోర్డులో గత పాలన వరకు బీఆర్ఎస్ పార్టీదే ఆధిపత్యం ఉండగా ప్రస్తుతం సిట్టింగ్ లో బీజేపీ, రాష్ట్రంలో సిట్టింగ్ లో కాంగ్రెస్ పార్టీ ఉండడంతో వారి వైఖరి స్పష్టం చేయాలంటూ వారంతా వారి వైపు చూస్తున్నారు. ప్రస్తుతం లష్కర్ ఉద్యమానికి కూడా బీఆర్ఎస్ నేతలు తమ అండదండలు అందిస్తుండగా బోర్డు ఎన్నికల విషయంలో మాత్రం కోర్టును ఆశ్రయించి కోర్టు తేల్చుకపోతుందా అని ఎదురు చూస్తున్నారు. అధికారులకు విన్నవించిన స్పందన రాని తరుణంలో బోర్డు మాజీలంతా ఈసారి కోర్టు ద్వారా ఎన్నికలు వస్తాయన్న ధీమాలో ఉండగా విలీనం జరపాలన్న ఆలోచన కాంగ్రెస్ పార్టీకి లేదని, కాంగ్రెస్ పార్టీకి ఆ ఆలోచన అంటే విలీనంపై ప్రస్తావించి డివిజన్లను పెంచినప్పుడే కంటోన్మెంట్ విషయం ఎందుకు కలపలేదని ప్రశ్నిస్తుండటంతో పాటు ఇరు పార్టీలకు చిత్తశుద్ధి లేదని చెబుతూనే ఏది వచ్చినా తాము సిద్ధమన్నట్లుగా వారున్నట్లు ఉంది పరిస్థితి.
ఎలాగైతే కుర్చీ కోసం పైరవి చేసుకుర్రో, విలీనం లేదంటే ఎన్నికలు, ఈ రెండే. విలీనం ఫస్ట్, లేదు అంటే ఎన్నికలు. అది వాళ్ళ స్టాండ్ చెప్తే ఎందుకు విలీనం డిలే అవుతుంది అనే ఎక్స్ప్లెనేషన్ ఇస్తే. ఇక.
కంటోన్మెంట్ బోర్డు విలీనంపై రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే శ్రీ గణేష్ తమ వంతు ప్రయత్నం చేస్తుండగా బీజేపీ పార్టీ మాత్రం ఈసారి ఎన్నికలే పక్కా అన్నట్లుగా ఉండగా ఇప్పటికే అధికారులు కూడా విలీనంపై చర్చ సాగలేదని, కేవలం నిధుల విషయంలో మాత్రమే గత సమావేశంలో చర్చ సాగిందంటూ స్పష్టంగా ఉండగా బీఆర్ఎస్ పార్టీ మాత్రం విలీనంపై తమ ప్రయత్నం చేస్తూనే ఒకే తాటి మీద లేకపోయినా ఎవరి ప్రయత్నంలో వారు ఉండిపోగా అన్నిటికంటే ఎన్నికలే రావచ్చు అన్న భావన ప్రస్తుతం కంటోన్మెంట్ బోర్డులో కనిపిస్తుండడం విశేషం.
కంటోన్మెంట్ బీజేపీలో ఇక అంతర్యుద్ధం కొనసాగుతూనే ఉందా? ఆ ఇద్దరి మధ్య అంతర్యుద్ధం కాస్త బీజేపీ పార్టీ క్యాడర్ను అయోమయానికి గురి చేస్తున్నాయా? అక్కడ అడుగుపెట్టిన నేతలు ఇక్కడ అడుగు పెట్టాలంటే ఎటు నుంచి మాట వస్తుందో అని అధైర్యపడుతున్నారా? వారి మధ్య సయోధ్య కుదర్చవలసిన అధ్యక్షుడు కంటోన్మెంట్ విషయాన్ని మొత్తానికి మర్చిపోయారా? నామినేటెడ్ మెంబర్ బోర్డును లీడ్ చేస్తుంటే అభివృద్ధి పనుల్లో పాల్గొనడానికి వార్డు అధ్యక్షుడు మొండికేయడం వెనక కారణం ఏమిటి? ఆయనతో జతకట్టిన నేతలు ఇటువైపు అడుగు వేయం అంటూ మొండికేస్తున్నారా? ఆయన సమావేశం అంటే గంతులేస్తూ వచ్చిన నేతలు వీరి సమావేశం అంటే మాత్రం ఆ కొంతమందితోనే సరిపెట్టుకునే పరిస్థితి వచ్చిందా? కుర్చీ ఎక్కిన నాటి నుంచి వారు మాత్రం వారిని కలవడానికి కాదు, ఫోన్ లిఫ్ట్ చేయడానికి కూడా మొండికేస్తున్నారా? ఏంటి బీజేపీలో అంతలా అంతర్యుద్ధం సాగుతుందనుకుంటున్నారా? ఏంటి కథ? వాచ్ ఫోకస్ నామినేటెడ్ నువ్వా నేనా? ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో. ఇదేం కొత్త కాదు కదా, గతనాటిదే కదా అని ఈ మధ్య కాస్త మసాలా దట్టించి మరలా అదే పరిస్థితి నామినేటెడ్ మెంబర్గా ఉన్న భానుక నర్మదా మల్లికార్జున్ కు ఎదురవుతున్న పరిస్థితి. గతంలో భానుక నర్మదా మల్లికార్జున్ కు నామినేటెడ్ మెంబర్ రేసులో వచ్చారనగానే చాలా మంది బీజేపీ నేతలు వారికి దూరంగా వెళ్లారు. ఇక అటో ఇటో మడతెట్టేసి ఇక కుర్చీ మీద కూర్చున్న తర్వాత వారిని కలవడానికే వెనకడుగు వేస్తున్నారు. ఏదో నచ్చజెప్పి చివరికి సీనియర్లను ముందుంచి బీజేపీ పార్టీలో పదవిలో ఉన్న వారి ద్వారా అందరినీ ఒక దగ్గరికి చేర్చినా వార్డుల వారిగా ఉన్న అధ్యక్షులు మాత్రం చాలా మంది నైనై అంటూ దూరంగా ఉంటున్నారు. ఆ వార్డులో సమావేశం పెట్టిన అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ముందుండి నడిపించాల్సిన అధ్యక్షులు కాస్త కొన్ని చోట్ల మొరాయిస్తున్న పరిస్థితి అయితే కొందరైతే జాడా పత్తా లేకుండా ఉండిపోయారు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు, మెసేజ్ పెడితే రిప్లై ఇవ్వరు. ఇక పార్టీ పెద్దల నుంచి ఫోన్ కాల్ వస్తే మేము అవుట్ ఆఫ్ the city అన్నట్లుగా చెప్తూ తిరుగుతుండడంతో ఇక వచ్చిన వాళ్లే తమ వాళ్ళని భానుగా బండిని నడిపించేస్తున్నారు. అయితే మీడియా సమావేశాల్లో కానీ అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ ఏదో ఒక నేత మిస్ కావడం వారికి కొంత ఇబ్బంది తెచ్చిపెడుతున్నప్పటికీ కొందరైతే మాకు కూడా నామినేటెడ్ పదవి కావాలంటూ గత పొడిగింపు ముందు సాహసం చేసి ముందుకొచ్చినా ఇక పొడిగింపు వారికే దక్కడంతో ఇక ప్రస్తుతానికి మాత్రం కొందరు పిలిచినప్పుడు అంటీ ముట్టనట్లు వచ్చిపోతుంటే కేవలం ఇప్పుడు మూడో ఆరో వార్డుల మహిళా శక్తితో పాటు మిగతా వార్డుల ముఖ్య నేతలతో ఇక వ్యవహారం నడిపించేస్తున్నట్లుగా ఉంది పరిస్థితి. ఇక పదవిలో లేరుగా అనుకుంటే ఆయన మాత్రం పదవిలో ఉన్నా లేకపోయినా ఆయన వెంటే మేమంటూ భానుకా వైపు ఉన్న వాళ్లతో పాటు భానుకా దగ్గర మేము బిజీగా ఉన్నామంటూ కనిపించిన నేతలు కూడా మాజీ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ మీడియా సమావేశం అంటే చాలు అక్కడ తలుక్కుమంటున్నారు. ఏంటబ్బా ఇది అంటే అది అంతే అన్నట్లుగా వారి తీరుండగా ఇక్కడేముంది అక్కడేం లేదు అన్న ప్రశ్నకు మాత్రం ఆయనే మా లీడర్ అన్న రకంగా పరిస్థితి ఉంది. ఎంపీ ఈటల ఇప్పటికే అందరినీ కలుపుకొని పోవాలంటూ భానుకాకు సూచించినా అందరినీ కలుపుకొని పోవడానికి భానుక సిద్ధంగా ఉన్నా కొందరు నేతలు మాత్రం మా బాస్ రామకృష్ణ అన్నట్లుగానే ఆయన చెప్తేనే వెళ్తాం, ఆయన చెప్తేనే కలుస్తాం అన్నట్లుగా మొండికేస్తుండగా బీజేపీ రాష్ట్ర నాయకుడిగా రామకృష్ణ మీడియా సమావేశం పెట్టినా సమావేశానికి పిలిచినా అక్కడ క్యూ కడుతున్న నేతలు భానుకా సమావేశంలో కొందరు పిలుపు వచ్చిందని హాజరు వేసుకుంటే మరికొందరు మేము పిలిచినా రామన్నట్లుగా పరిస్థితి ఉండగా ఇద్దరి మధ్య అంతర్యుద్ధం పొడిగింపు అనంతరం ముగిసిపోయింది అనుకుంటే అది మాత్రం కుదరదు అన్న రకంగా ఇక పరిస్థితి ఉండడం విశేషం. వార్డు అధ్యక్షుల వ్యవహారంలో కీలకంగా వ్యవహరించాల్సిందే జిల్లా అధ్యక్షుడిగా ఉన్న భరత్ గౌడ్ కాగా secunderabad సనత్ నగర్ వ్యవహారాలు చూస్తా కానీ కంటోన్మెంట్ లో మాత్రం నేను వేలు పెట్టను అన్న రకంగా ఆయన దూరంగా ఉండగా వార్డు అధ్యక్షులు లేకుండానే కొన్ని చోట్ల భానుక తన పనిని పూర్తి చేసుకుంటున్న పరిస్థితి కాగా మరికొన్ని చోట్ల ఎవరో ఒకరు డుమ్మా కొడుతూ క్యాడర్కు పలు సూచనలు ఇస్తూ కన్ఫ్యూజన్ సృష్టిస్తుండగా నామినేటర్ మెంబర్ పదవిని అందుకున్న సంతోషం ఉన్నా బీజేపీ క్యాడర్ పూర్తిగా తమ వెంట లేదన్న బాధ వారిదే అయితే కుర్చీ ఉన్నా లేకపోయినా తన వెంట క్యాడర్ మొత్తం ఉంది అన్న ధీమా రామకృష్ణ ముఖంలో కనిపిస్తుండడం విశేషం.
విద్యార్థులను ప్రయోజకులుగా తీర్చిదిద్దటంలో ఉపాధ్యాయుల పాత్ర ఎంత చెప్పుకున్నా తక్కువేనని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. విద్యాభ్యాసంలో ఉపాధ్యాయులు చెప్పే ప్రతి అంశం విద్యార్థులను మంచి మార్గంలో నడిచేలా చేస్తుందని శ్రీ గణేష్ తెలిపారు. జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత మేడా ఆశీర్వాదాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ సన్మానించి అభినందనలు తెలిపారు. బోయిన్పల్లి బాపూజీ నగర ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆశీర్వాదం శనివారం పదవీ విరమణ చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆశీర్వాదాన్ని అభినందించి సత్కరించారు. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఉపాధ్యాయుడిగా వేలాది మంది విద్యార్థులను ప్రయోజకులుగా తీర్చిదిద్ది ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును అందుకోవటం అభినందనీయమని ప్రశంసించారు. సీనియర్ నాయకులు సంకి రవీందర్, సంజీవ్, ఉపాధ్యాయ సంఘం నాయకులు షడ్రెక్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
జీవితం, విద్యార్థుల జీవితం తీర్చిదిద్ది గొప్ప స్థానానికి తీసుకెళ్లారు. ఆ భగవంతుని ఆశీర్వాదం మీ పైన కూడా ఉండాలి.
షెడ్యూల్డ్ కులాల హక్కుల పరిరక్షణ సమితి నూతన క్యాలెండర్ను ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆవిష్కరించారు. లోయర్ ట్యాంక్ బండ్ అంబేద్కర్ భవన్లో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొని క్యాలెండర్ ఆవిష్కరణను నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ గణేష్ మాట్లాడుతూ రాజ్యాంగం ద్వారా దళితులకు కల్పించిన హక్కుల కోసం పోరాడుతున్న షెడ్యూల్డ్ కులాల హక్కుల పరిరక్షణ సమితికి తన సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు నాగేశ్వరరావు, సుదర్శన్ బాబుతో పాటు పలువురు సీనియర్ నాయకులు పాల్గొన్నారు. విద్యార్థిని విద్యార్థుల భవితవ్యానికి బంగారు బాటలు వేసేవారు గురువులేనని, మంచి పౌరులుగా తీర్చిదిద్ది భావి భారతానికి వారు అందిస్తారంటూ గురువుల సేవలను ప్రశంసిస్తూ వాటి బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ సన్మానించారు. ప్రజానీకంతో పాటు తమ ప్రాంత పిల్లలకు మంచి విద్యాబుద్ధులు అందిస్తూ ఉపాధ్యాయులు కూడా ముఖ్యమేనంటూ ఎన్నాళ్లు సేవలు అందించి పదవీ విరమణ పొందుతున్న ప్రధానోపాధ్యాయుడిని సన్మానించి ఆయన సేవలను జంపన్న అభినందించారు. కంటోన్మెంట్ యూఎన్ భువన్పల్లి ప్రభుత్వ బాలర ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయుడిగా సేవలందించిన గౌసుద్దీన్ ఈ రోజు పదవీ విరమణ పొందారు. పదవీ విరమణ పొందుతున్న సందర్భంగా గౌసుద్దీన్ ను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందించి సాల్వాతో జంపన్న సన్మానించారు. స్టూడెంట్స్ కోసం వారు చేసిన సేవలు విద్యార్థి విద్యార్థుల మనసులో ఎళ్లవెళ్లా నిలిచిపోతాయంటూ జంపన్న తెలియజేశారు. కార్యక్రమంలో హెచ్ఎం మంజుల, ఉపాధ్యాయురాలు చాముండేశ్వరి, స్థానిక నాయకులు షకీబ్ హుస్సేన్, రాజు, మధు, నరసింహతో పాటు పలువురు పాల్గొన్నారు.
మోండా డివిజన్లో శానిటేషన్ సమస్యలపై కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దృష్టి పెట్టారు. పలు ప్రాంతాల్లో పారిశుధ్య సమస్య నెలకొనడంతో అధికారులతో సమావేశమై పలు సలహాలు సూచనలు కొంతం దీపికా నరేష్ చేశారు. పరికి బస్తీలోని వార్డు కార్యాలయంలో శానిటేషన్ విభాగం సిబ్బందితో కొంతం దీపికా నరేష్ సమావేశమయ్యారు. డివిజన్లో నెలకొన్న సమస్యలను నోట్ చేసుకుని శనివారం జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశంలో సైతం శానిటేషన్ అడిషనల్ కమిషనర్ రఘు ప్రసాద్ కు వినతి పత్రాన్ని కొంతం దీపికా నరేష్ అందజేశారు. సమావేశంలో భాగంగా ఇంటింటికి చెత్తను సేకరించే స్వచ్ఛ ఆటో చెత్త సేకరణపై చర్చించారు. సమయానికి వెళ్లి చెత్తను సేకరించేలా చూడాలని వార్డు కార్యాలయంలో జరిగిన సమావేశంలో శానిటేషన్ సిబ్బందికి కొంతం దీపికా నరేష్ సూచించారు. సమావేశంలో డివిజన్ అధ్యక్షుడు జిత్తు ప్రశాంత్, కమిటీ సభ్యులు గణేష్, రాహుల్, సాయి, నర్సింగ్లతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ప్రజల కొరకు మేమున్నాం. కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు నిధులు తెచ్చేందుకు ఎంపీ ఈటల రాజేందర్ ఉన్నారు. ఇక మీరు చింతించకండి, వార్డుల్లో ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కరిస్తామని బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ మూడో వార్డు అన్నానగర్ వాసులకు హామీ ఇచ్చారు. సుమారు నాలుగు లక్షల తొంభై వేల రూపాయలతో మంచినీటి పైప్ లైన్ పనులను భానుక నర్మదా మల్లికార్జున్ శనివారం ప్రారంభించారు. కంటోన్మెంట్లో మంచినీటి సమస్య నెలకొందని, సమస్యను అధిగమించేందుకు ప్రత్యేకంగా దృష్టి సారించడం జరిగిందని భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్ సహకారంతో కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు ప్రత్యేకంగా నిధులు కేటాయించి సమస్యల పరిష్కారం కొరకు కృషి చేస్తామని భానుక నర్మదా మల్లికార్జున్ హామీ ఇచ్చారు. త్వరలో బోర్వెల్లు వేయనున్నట్లు అన్నానగర్ వాసులకు భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. మహంకాళి జిల్లా ఉపాధ్యక్షుడు బిఎన్ శ్రీనివాస్ తో కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని భానుక నర్మదా మల్లికార్జున్ నిర్వహించారు. కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు అరుణ్, మహిళా మోర్చా కన్వీనర్ వినోద, అధ్యక్షురాలు అనురాధతో పాటు స్థానిక బస్తీవాసులు మధు, హరికృష్ణ, సురేఖ, రేఖ, వనితలతో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సామాజిక కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ నాయకుడు తేలుకుంట సతీష్ కుమార్ గుప్తాను పరామర్శించారు. ఇటీవల సతీష్ కుమార్ గుప్తాకు మాతృవియోగం కలిగింది. దీక్షలో ఉన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ సతీష్ కుమార్ గుప్తా మాతృమూర్తి భాగ్యలక్ష్మి అంతిమయాత్రలో పాల్గొనలేకపోయారు. మేడారం జాతర ముగించుకుని కంటోన్మెంట్కు వచ్చిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ శనివారం కార్ఖానా వాసవినగర్లో సతీష్ కుమార్ గుప్తా నివాసానికి వెళ్లి భాగ్యలక్ష్మి చిత్రపటానికి నివాళులర్పించి ప్రగాఢ సంతాపాన్ని తెలిపారు. తేలుకుంట సతీష్ కుమార్ గుప్తాతో పాటు ఆయన సోదరుడు, కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ పరామర్శించి ధైర్యాన్ని కల్పించారు.
ప్రజలకు రెండు రోజుల పాటు దర్శనమిచ్చిన అమ్మవార్లు ఈ రోజు రాత్రి సమయంలో వన ప్రవేశం చేయనున్నారు. మేడారం గద్దెపై చేరిన సమ్మక్క సారలమ్మల్లో లక్షలాదిగా భక్తులు దర్శించుకోగా భక్తులు ఇబ్బంది పడకుండా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అయితే చివరి రోజు భక్తుల తాకిడి అధికంగా పెరగడంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ట్రాఫిక్ క్లియర్ చేసేందుకు వన్ వే పెట్టి పోలీసులు కష్టపడగా కొన్ని చోట్ల భక్తులు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. లక్షలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొనగా రాత్రి సమయంలో అమ్మవార్లు వనప్రవేశం చేశారు.
కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ చేపలబావిలో జరుగుతున్న మినీ మేడారం జాతరలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చిర్రబోయిన సంతోష్ యాదవ్ దంపతులు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి అమ్మవారికి మొక్కులను సమర్పించారు. మూడు రోజుల పాటు చేపలబావి జీహెచ్ఎంసీ పార్కులో సమ్మక్క సారలమ్మ జాతర కొనసాగుతుంటుంది. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారికి మొక్కులను తీర్చుకుంటారు. చిర్రబోయిన సంతోష్ యాదవ్, లక్ష్మీప్రియ యాదవ్ దంపతులు విశేష పూజలను నిర్వహించారు. అమ్మవారి అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవటం జరిగిందని సంతోష్ యాదవ్ తెలిపారు. అమ్మవారికి బంగారంతో మొక్కులను సంతోష్ యాదవ్ దంపతులు తీర్చుకున్నారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న సంతోష్ యాదవ్ దంపతులతో పాటు కాంగ్రెస్ పార్టీ మోండా డివిజన్ అధ్యక్షుడు ఆర్డి నగేష్ యాదవ్లను నిర్వాహకులు జనార్దన్ యాదవ్, దేవేందర్ యాదవ్లు ఘనంగా సత్కరించి అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
తల్లితో కలిసి గొల్లకిట్టు కుమార్తె వైష్ణవి మోండా డివిజన్ చాపలబావిలో నిర్వహిస్తున్న మినీ మేడారం జాతరలో పాల్గొని అమ్మవారికి పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ నిర్వాహకుల ఆహ్వానం మేరకు కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ చాపలబావిలో జరుగుతున్న మేడారం జాతరలో చిర్రబోయిన వైష్ణవి పాల్గొన్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలను వైష్ణవి వారి కుటుంబ సభ్యులు నిర్వహించారు. అమ్మవారికి బెల్లం సమర్పించి మొక్కులను తీర్చుకున్నారు. మినీ మేడారం జాతర వైభవంగా మోండా డివిజన్లో కొనసాగుతుండడం పట్ల వైష్ణవి సంతోషాన్ని వ్యక్తం చేశారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న చిర్రబోయిన వైష్ణవిని నిర్వాహకులు ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. అమ్మవారి అనుగ్రహం ప్రజలందరిపై ఉండాలని వేడుకోవడం జరిగిందని వైష్ణవి తెలిపారు. మోండా డివిజన్లో మినీ మేడారం జాతర అత్యంత వైభవంగా కొనసాగుతుండడం పట్ల ఆమె సంతోషాన్ని వ్యక్తం చేశారు.
మోండా డివిజన్ చేపలబావిలో జరుగుతున్న మినీ మేడారం జాతరలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పలు దేవాలయాల ధర్మకర్తలను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. secunderabad గణపతి దేవాలయ ధర్మకర్త నందికంటి నాగమణి, శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్త నందికంటి రవి దంపతులు మోండా డివిజన్ చేపలబావిలో జరుగుతున్న మినీ మేడారం జాతరలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అమ్మవారికి మొక్కులను తీర్చుకున్నారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న నందికంటి నాగమణి రవి దంపతులను నిర్వాహకులు శాల్వతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. అమ్మవారి అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవటం జరిగిందని నందికంటి రవి, నాగమణి దంపతులు తెలిపారు. నిర్వాహకులు జనార్దన్, దేవేందర్ రాజులు వారిని శాల్వతో సత్కరించారు. కంటోన్మెంట్ నాయకులు మోండా డివిజన్లో జరుగుతున్న మినీ మేడారం జాతరలో పాల్గొని అమ్మవార్లకు విశేష పూజలు నిర్వహించారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఉద్యమ నేత సృజన్ ముదిరాజ్ తన టీం సభ్యులతో కలిసి చాపలబావిలోని మేడారం అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న సృజన్ ముదిరాజ్ తో పాటు ఆయన టీం సభ్యులను నిర్వాహకులు జనార్దన్ యాదవ్, దేవేందర్ యాదవ్లు ఘనంగా సత్కరించారు. సృజన్ ముదిరాజ్, పనస సతీష్లతో పాటు పలువురు అమ్మవారికి బెల్లం సమర్పించి మొక్కులను తీర్చుకున్నారు.
కంటోన్మెంట్ న్యూ సిటీ కాలనీలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఇరవై నాలుగవ బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆలయంలో వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శనివారం రోజున ప్రత్యేకంగా మూల మంత్ర హవనం, జ్వాలాతోరణ, ధ్వజారోహణం, మహాకుంభ స్థాపనం, అగ్ని ప్రతిష్ఠ హవనం, ధ్వజ కుంభ ఆరాధన వాటితో పాటు సాయంత్రం సమయంలో బేరే పూజను నిర్వహించారు. కమిటీ సభ్యుల ఆహ్వానంతో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆదివారం రోజున ప్రత్యేకంగా సాయంత్రం సమయంలో స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించి అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు.
నేరాల నియంత్రణలో సీసీ కెమెరాల పాత్రను తెలియజేయడంతో పాటు పెద్ద ఎత్తున సీసీ కెమెరాలను ఏర్పాటు చేయించి భద్రతకు భరోసాను బేగంపేట పోలీసులు కల్పించారు. ఏసీపీ గోపాలకృష్ణమూర్తి, సీఐ సైదులు శాంతి భద్రతల పర్యవేక్షణలో సీసీ కెమెరాలను తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలని కాలనీ వాసులకు అవగాహన కల్పిస్తూ వచ్చారు. దీనిలో భాగంగా ఇండియన్ ఎయిర్లైన్స్ కాలనీలో సుమారు ఐదు లక్షల రూపాయల వ్యయంతో ముప్పై రెండు సీసీ కెమెరాలను కాలనీ వాసులు ఏర్పాటు చేశారు. పోలీసుల సలహాలు సూచనలు పాటిస్తూ తమ కాలనీలో ఎటువంటి నేరాలకు తావు లేకుండా ముందస్తుగా చుట్టూ సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి ఏ నేరం జరిగినా క్షణాల్లో పట్టుకునేలా నిరంతరం నిఘా ఉండేలా కెమెరాలను ఏర్పాటు చేశారు. ఏసీపీ గోపాలకృష్ణమూర్తి సీసీ కెమెరాలను ప్రారంభించారు. ఇండియన్ ఎయిర్లైన్స్ కాలనీ వాసులను స్ఫూర్తిగా తీసుకుని బేగంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటున్న కాలనీలు, బస్తీల అసోసియేషన్ల వాసులు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సీఐ సైదులు సూచించారు. కార్యక్రమంలో ఎస్ఐ శ్రీధర్తో పాటు కాలనీ అసోసియేషన్ వాసులతో పాటు పలువురు పాల్గొన్నారు. మల్కాజ్గిరి కమిషనరేట్ పోలీస్ సిబ్బంది ఫిట్నెస్ పై దృష్టి పెట్టారు. ప్రతి శనివారం డివిజన్ లో పోలీస్ పరేడ్ ను నిర్వహిస్తూ ఫిట్నెస్ ను కాపాడుకుంటున్నారు. ఉన్నత స్థాయి అధికారి నుంచి కానిస్టేబుల్ వరకు ప్యారెడ్ లో పాల్గొని పరుగులు తీస్తున్నారు. తిరుమలగిరి డివిజన్ పోలీస్ సిబ్బంది ఫుట్బాల్ గ్రౌండ్ లో శనివారం ప్యారెడ్ లో పాల్గొన్నారు. ఏసీపీ రమేష్ నేతృత్వంలో కార్ఖానా సీఐ అనురాధ, బొల్లారం సీఐ రవికుమార్ల నేతృత్వంలో పోలీస్ స్టేషన్ ఎస్ఐలు, కానిస్టేబుల్ ప్యారెడ్ లో పాల్గొన్నారు. పోలీస్ స్టేషన్ కమిషనరేట్ల మార్పు అనంతరం మల్కాజ్గిరి కమిషనరేట్ పరిధిలో వస్తున్న పోలీస్ సిబ్బంది తప్పనిసరిగా ప్రతి శనివారం ప్యారెడ్ లో పాల్గొంటున్నారు. ప్యారెడ్ తో శరీర దృఢత్వంతో పాటు మరింత ఫిట్నెస్ ను పోలీసులు కలిగి ఉండనున్నారు.
తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలపై కంటోన్మెంట్ టీడీపీ నాయకులు మండిపడ్డారు.
కానీ నువ్వు డీసెంట్గా మాటలు మాట్లాడడం సరికాదు. దీనిపై తీవ్రంగా ఖండిస్తున్నాము. అదే కాక నీ దిష్టి బొమ్మలు రేపు పొద్దున చౌరస్తాలో దిష్టి బొమ్మలు దగ్ధం చేసి ఇంకోసారి మా నాయకుడిని మాట్లాడకుండా హెచ్చరిస్తున్నారని నా తరఫున చెప్తున్నాను.
అంబటి రాంబాబు వెంటనే చంద్రబాబు నాయుడుకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. అంబటి రాంబాబు తన పద్ధతి మార్చుకోకపోతే హైదరాబాద్ లో తిరగనివ్వబోమని హెచ్చరించారు.
తెలంగాణ తెలుగుదేశం పార్టీ నుంచి మా జాతీయ అధ్యక్షుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయనను పట్టుకొని మీరు అమ్మ అమ్మోడు అనే మాటని బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేదంటే తీవ్రంగా నీ మీద దాడులు జరగడానికైనా మేము సిద్ధపడ్డాము. ఇంకొకటి చెప్తున్నాను, అంబటి రాంబాబు గారు, మీరు అంబటి రాంబాబు కాదు కానీ ఆమోతు రాంబాబు అని చెప్పి.
శనివారం బొల్లారం టీడీపీ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని మల్కాజ్గిరి పార్లమెంట్ అడ్హక్ కమిటీ సభ్యుడు జనగామ నరసింహరావు, సీనియర్ నాయకుడు మధుసూదన్ రావు, డిఆర్ శ్రీనివాసులు నిర్వహించారు. ఈ సందర్భంగా అంబటి రాంబాబుపై వారు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
నుండి మాట్లాడుతున్నావా ఈ మాటలన్నీ? బిడ్డ, మేము కార్యకర్తలం ఏకమై వచ్చినామనుకో, నీ తోలు తీసి డొక్క కొట్టి బాధ బజాల్సిన ముండ.
secunderabad సీతాఫల్ మండి డివిజన్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం శిథిలావస్థకు చేరటంతో నూతన విగ్రహాన్ని secunderabad ఎమ్మెల్యే పద్మారావు ఏర్పాటు చేస్తున్నారు. సుమారు పన్నెండు లక్షల రూపాయల వ్యయంతో నూతన విగ్రహ ఏర్పాటు పనులను ప్రారంభించారు. శనివారం సీతాఫల్ మండిలో అంబేద్కర్ విగ్రహ ఏర్పాటు పనులను కార్పొరేటర్ డాక్టర్ శ్యామలా హేమ పరిశీలించారు. పనుల్లో నాణ్యత లోపించకుండా ఉండాలని, విగ్రహ రూపు ఆకట్టుకునేలా తీర్చిదిద్దాలని కళాకారులకు శ్యామలా హేమ సూచించారు. అంబేద్కర్ ఆశయాలు ప్రతిబింబించేలా విగ్రహాన్ని తయారు చేయాలని శిల్పికి కార్పొరేటర్ శ్యామలా హేమ సూచించారు. కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు చంద్రశేఖర్, సభ్యులు సీతారాం, గడ్డం ప్రసాద్, లక్ష్మి, బీఆర్ఎస్ నాయకులు రాజు, సుందర్ తదితరులు పాల్గొన్నారు.
కాలనీలో అభివృద్ధి పనులు నిర్వహించడమే కాదు, కాలనీ వాసుల కష్టసుఖాల్లో సైతం పాలు పంచుకుంటూ ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ తన ప్రత్యేకతను చాటుకున్నారు. Old Bowenpally division P V enclave Sneha senior citizen welfare association అధ్యక్షుడు రేఖా శ్యామ్ సుందర్రావు సంతాప సభ కార్యక్రమంలో ముద్దం నరసింహ యాదవ్ పాల్గొని శ్యామ్ సుందర్రావు చిత్రపటానికి నివాళులర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించారు. సీనియర్ సిటిజన్స్ కమిటీ సభ్యులతో పాటు పలువురు పాల్గొన్నారు. secunderabad అడ్డగుట్ట డివిజన్ శాస్త్రీనగర్ వెంకటనగర్లో గ్రంథాలయ మాజీ డైరెక్టర్ లింగాని శ్రీనివాస్ శనివారం పర్యటించారు. కాలనీలో నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డ్రైనేజీ, రోడ్డు, త్రాగునీరు తదితర సమస్యలను స్థానికులు లింగాని శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లారు. ఎమ్మెల్యే పద్మారావు, స్థానిక కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి సహకారంతో వీలైనంత త్వరగా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని హామీ ఇచ్చారు. G H M C A E Kasim, supervisor Saleem, నాయకులు దేవయ్య, రవి, మల్లేష్, ఇస్మాయిల్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఇది ఎందుకంటే పెద్ద రోడ్ అయిపోతుంది కాబట్టి లారీలు, ఇసుక లారీలు, కంకర అక్కడ కింద కట్టకపోతే
మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని మాజీ కార్పొరేటర్ స్వరూప గౌడ్ ఆకాంక్షించారు. మహిళా గ్రూప్ లో సభ్యులను ఎక్కువగా చేర్చుకుని ప్రభుత్వం ద్వారా అందే లబ్ధిని పొందాలని సూచించారు. బౌద్ధ నగర డివిజన్ అశోక్ నగర్, సంజీవపురం, అంబర్ నగర్, నారాయణ నగర్ లో బస్తీ మహిళలతో సమావేశాన్ని స్వరూప గౌడ్ నిర్వహించారు. ఖేలో సంసద్ క్రీడా పోటీలో భాగంగా మహిళలకు నిర్వహించే పోటీలపై అవగాహన కల్పించారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని స్వరూప గౌడ్ సూచించారు. సరిత, సుశీల, రమ, రాజమణి, పల్లవి, భారతి, పద్మ, పుష్ప, భాను, నీరజ, సంధ్య, కావ్య, లక్ష్మి, జయశ్రీ, ఉమా, అశ్వినితో పాటు ఓములు ముదిరాజ్, ప్రవీణ్, రవిప్రసాద్ గౌడ్, శ్రావణ్, రూప్ సాయి తదితరులు పాల్గొన్నారు.
గేమ్స్ గ్రౌండ్లో పిల్లలు క్రికెట్, వాలీబాల్ ఇవన్నీ ఆడుతున్నారు. మనం కూడా లేడీస్కి ఒక చిన్న ఆట.
కంటోన్మెంట్ ఎనిమిదో వార్డు డౌటన్ బజార్ బొల్లారంలో గత కొద్ది రోజులుగా వీధి దీపాలు వెలగటం లేదు. స్థానిక సామాజిక కార్యకర్త జనార్దన్ సంబంధిత శాఖ అధికారుల దృష్టికి వీధి దీపాల సమస్యను తీసుకెళ్లారు. దీంతో బోర్డు సిబ్బంది శనివారం డౌటన్ బజార్లో వీధి దీపాలకు మరమ్మతులు నిర్వహించారు. ఈ సందర్భంగా బోర్డు సంబంధిత శాఖ అధికారి అయిన రాజ్ కుమార్ కు వారి కృతజ్ఞతలు తెలిపారు.
కంటోన్మెంట్ ఐదో వార్డు వాల్మీకి సమాజ్లో దోమల బెడద పెరిగింది. హెల్త్ విభాగం అధికారుల దృష్టికి స్థానిక బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు పెంటా శ్రీహరి తీసుకెళ్లారు. దీంతో శుక్రవారం రాత్రి బోర్డు శానిటేషన్ విభాగం అధికారులు వాల్మీకి నగర్ బస్తీలో ఫాగింగ్ చేశారు. ఈ సందర్భంగా బోర్డు అధికారులకు పెంటా శ్రీహరి కృతజ్ఞతలు తెలిపారు. Secunderabad అడ్డగుట్ట కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గంటా రాజుసాగర్, భూపతి, హరి, అనంతకృష్ణారావు, నవీన్ కిట్టుతో పాటు పలువురు కలిసికట్టుగా మేడారం సమ్మక్క సారలమ్మల్లో దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మేడారం జాతరలో భాగంగా అమ్మవార్లకు బెల్లం బంగారాన్ని సమర్పించి మొక్కులను గంటా రాజుసాగర్ తెచ్చుకున్నారు. అమ్మవారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకున్నట్లు రాజుసాగర్ తెలిపారు. బేగంపేట ఎయిర్పోర్ట్ లో భారత వాయుసేనకు చెందిన సూర్యకిరణ్ ఏరోబాటిక్ బృందం తమ ప్రదర్శనతో అదరగొట్టేశారు. నేటితో వింగ్స్ ఇండియా రెండు వేల ఇరవై ఆరు ఎయిర్ షో ముగియనుండగా చివరి రోజు వీక్షకుల తాకిడి పెరిగింది. ఉదయం సాయంత్రం సమయంలో వేలాదిగా షోను వీక్షించేందుకు వీక్షకులు తరలివచ్చారు. బోయిన్పల్లి మార్గంలో రోడ్డుపై నుంచి వీక్షకులు వైమానిక విన్యాసాలను వీక్షించగా లోపల టికెట్ రుసుం పెట్టి వెళ్లిన వారి కంటే బయట నిలబడి చూసే వారి సంఖ్య అంతకన్నా ఎక్కువగా అన్నట్లుగా కనిపించింది. రంగులు వెదజల్లుతూ చక్కర్లు కొట్టిన విమానాలు వీక్షిస్తూ సంతోషం వ్యక్తం చేయడంతో పాటు చివరి రోజు షోను అంతా ఎంజాయ్ చేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.